గ్రామ సచివాలయాల్లో పనిచేసే ఏఎన్ఎం పదోన్నతులపై ప్రభుత్వం ఆదేశాలు సంబంధిత ఉన్నతాధికారులు మార్గదర్శకాలు జారీ చేసినప్పటికీ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి నిర్లక్ష్యం కారణంగా వార్డు, గ్రామ సచివాలయం గ్రేడ్ త్రీ ఏఎన్ఎంల పదోన్నత ప్రక్రియ కాలయాపన జరుగుతున్న నేపథ్యంలో మంగళవారం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయాన్ని ఏఎన్ఎంలు ముట్టడించారు. జీవో నూట డెబ్బై తొమ్మిది ద్వారా గ్రామ వార్డు సచివాలయం గ్రేడ్ త్రీ ఏఎన్ఎంలకు పదోన్నతులు ప్రకటించాలని డిమాండ్ చేశారు. గత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లోనే తమ సంఘం విజ్ఞప్తి మేరకు ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారని, అయితే వాటిని పక్కన పెట్టడం జరిగిందని, ఈ కారణంగా మరలా మరోసారి సదరు ఆదేశాలను ఎందుకు విస్మరించారో సమాధానం చెప్పాలని, వెంటనే పదోన్నతులు కల్పించి తిరుగు సమాధానం రాయాలని ఆదేశాలు జారీ చేసిన తరుణంలో ఇప్పటికీ పది జిల్లాల్లో పదోన్నతుల ప్రక్రియ పూర్తయినా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మాత్రం ఎందుకు కాలయాపన జరుగుతుందో అని ప్రశ్నించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ తాము కష్టపడి సాధించిన ఉత్తర్వులు ఇక్కడ స్థానికంగా ఎందుకు అమలుపరచటం లేదని ఆస్కార్ రావు మండిపడ్డారు. ఇక్కడ కొంతమంది కార్యాలయ సిబ్బంది అవగాహన రాహిత్యము, వైద్య ఆరోగ్య శాఖ అధికారి నిర్లక్ష్యమే కారణం అన్నారు. వినీత, సత్యవాణిలు ధర్నాను ఉద్దేశించి మాట్లాడుతూ తక్షణమే పదోన్నతులను ప్రకటించకపోతే ఇక్కడ నుండి కదిలే ప్రసక్తే లేదని పట్టుబట్టి కూర్చున్నారు. ఆందోళనకారులు పెద్ద ఎత్తున న్యాయం జరగాలని, ప్రమోషన్లు మా హక్కు, జిల్లా వైద్య శాఖ అధికారి క్రింది వారికి రావాలని నినాదాలు చేశారు. ఎట్టకేలకి చివరికి డిఎంహెచ్ఓ క్రిందికి వచ్చి ఆందోళనకారులను శాంతింపజేసి రేపే మెరిట్ లిస్టు విడుదల చేస్తామని, ఈ నెల ఇరవై రెండవ తేదీ కౌన్సిలింగ్ నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. దీంతో ఆందోళనకారులు శాంతించి ధర్నా విరమించారు. ఈ ఆందోళన కార్యక్రమంలో బొంతు శ్రీను, విజయలక్ష్మి, జయచంద్ర, గోపాలకృష్ణ, కిషోర్, స్వామినాథం, సువర్ణరాజు, రామారెడ్డి, రాజామణి, ఈశ్వరి, లక్ష్మి, మణి తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళిపోతున్నారా? కంగారు పడిపోయి తీసేస్తున్నారు కదా, వెళ్ళిపోతున్నారా?
అధికారులు అధికారులు. అధికారులు.
మీ పేరు చెప్పుకుని పదహారికి
నా పేరు డివి నీత అండి. నేను రాజమండ్రి రూరల్ రూరల్లో వర్క్ చేస్తున్నాను. ధవళేశ్వరం పిహెచ్సి నందు వర్క్ చేస్తున్నాం మేము. అయితే మేము గడిచి రెండు వేల ఎనిమిది నుంచి కూడా మేమందరం చాలామంది సెకండ్ ఏఎన్ఎంగా కూడా వర్క్ చేస్తామండి ఎన్ఆర్హెచ్ఎంలో. ఆ తర్వాత మన రెండు వేల పంతొమ్మిదిలో మేమందరం కూడా డిఎస్సి ఎగ్జామ్ రాసి సచివాలయం, గ్రామ వార్డు సచివాలయంలో విలేజ్ హెల్త్ సెక్రటరీగా మేమందరం జాయిన్ అయ్యాం. మేమందరం జాయిన్ అయినప్పటి నుంచి కూడా మేము మెడికల్ అండ్ హెల్త్లో సగం వర్క్, గ్రామ వార్డు సచివాలయంలో వర్క్, రెండు వర్క్ల మధ్య కూడా, రెండు డిపార్ట్మెంట్ల మధ్య కూడా ఏఎన్ఎంస్ అన్నది చాలా నలుగుతున్నామండి విధి పరంగా. కానీ మాకు ఉన్న చిన్న ఆశ ఏంటంటే రెండు సంవత్సరాల తర్వాత మాకంటూ ప్రమోషన్ ఇచ్చి మా మెడికల్ డిపార్ట్మెంట్లోకి పంపిస్తారని మేమందరం ఆశించాం. కానీ అది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లోనే ఆస్కర్ సార్ ఆధ్వర్యంలో ఆయన తీసుకొచ్చి చూపించారండి మాకు జీవో. అయితే అప్పుడు రెండు వేల ఇరవై మూడులోనే మాకు ప్రమోషన్ ఇవ్వాలని గవర్నమెంట్ చెప్పినప్పటికీ అధికారులు దాన్ని డిలే చేసుకుంటూ మొన్న రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో మాకు ఒక ప్రొవిజనల్ లిస్ట్ అనేది విడుదల చేశారండి. అది చూసి మేమందరం కూడా చాలా ఆశపడ్డాం. ఇంత వర్క్ నుంచి మేము ఈ డిపార్ట్మెంట్కి వెళ్తున్నామే అని ఆశించిన తర్వాత అలా డిలే చేసుకుంటూ వచ్చి మార్చ్ మార్చి నెలలో ఒక మళ్ళా ప్రొవిజనల్ లిస్ట్ మూడోసారి పెట్టారండి. పెట్టాక వెంటనే కోర్టులో మా సహోదరులే మాకు తెలియకుండా కోర్టులో కేసు వేశారు. దానివల్ల ఏంటంటే మళ్ళా ఒక నెల రోజులు ఆగిందండి. ఏప్రిల్ నెలలో మళ్ళా ఆ కేసును కొట్టేసి మన కమిషనర్ గారు ఏఎన్ఎంస్ అందరికీ కూడా ప్రమోషన్ ఇవ్వాలని చెప్పినప్పటికీ కూడా మా డిఎంహెచ్ఓ గారు చాలా జాప్యం చేస్తున్నారండి. మేము విధులైతే ప్రతిరోజు చాలా విధి ఎంత పని చేస్తామంటే ఏఎన్ఎం పని కూడా ఎవరు మా పని ఎవరికి మేము చెప్పుకోలేకపోతున్నామండి. ఉదయం లేచిన మళ్ళీ ఇరవై నాలుగు గంటలు కష్టపడుతూనే ఉన్నాం. మా యాప్స్ ఎక్కువైపోయినాయండి. మేము చదివిన చదువుకు తగ్గట్టు మాకు గ్రామీణ స్థాయిలో మేము ప్రజలకి సేవ కూడా అందించలేకపోతున్నాం. ఆ యాప్స్లోనే ఉంటున్నాం. అయినా సరే మేము ఎప్పుడు కూడా పని ఆపలేదండి. ఎందుకంటే మేము పని చేస్తూనే మా బాధలు వ్యక్తపరిచాం. మేము ఆస్కర్ సార్ ఆధ్వర్యంలో, సత్యనారాయణ సార్ ఆధ్వర్యంలో మేము ఇప్పటి వరకు కూడా ఈ రోజు అయితే మేము ప్రత్యేకంగా అడిగేది ఏంటంటే అన్ని జిల్లాల్లో అంటే ఎనిమిది జిల్లాల్లో కౌన్సిలింగ్ అయిపోయిందండి. లిస్టు పెట్టారు, కౌన్సిలింగ్ ఇచ్చేశారు. మా సహోదరులు చాలా మంది చేస్తున్నారు. కానీ మాకు ఇప్పటికొచ్చి ప్రమోషన్ అన్నది సార్ ఏమీ మాట్లాడకుండా పోయిన వారం మేము గ్రీవెన్స్ కూడా వెళ్ళడం జరిగిందండి. డిఎంహెచ్ గారు చాలా అంటే ఎలా అంటే మా మానసికంగా మమ్మల్ని ఒక నవ్వుతూ ఇస్తాంలే ఒక సంవత్సరం తర్వాత వస్తుందిలే అన్నట్లు చెప్పారండి. మాకు అప్పటి నుంచి చాలా బాధ కలిగింది. మా వాళ్ళు చాలా వేదన కలిగి చాలా మంది మాలో పెద్దోళ్ళు ఉన్నారు, బీపీలు షుగర్లు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మా ఆవేదన అర్థం చేసుకుంటారని మేము ఈ రోజైతే ఇప్పుడైతే మేము ఆ ప్రొవిజన్ లిస్ట్ కాదండి, మాకు సీనియారిటీ లిస్ట్ పెట్టాలి, మాకు కౌన్సిలింగ్ ఎప్పుడో డేట్ చెప్పాలి. ఇవన్నీ ఇచ్చేదాకా మేము ఇక్కడ నుంచి కదలమండి. అది జరిగేదాకా ఆస్కర్ సార్ ఆధ్వర్యంలో మేము ఇక్కడ ఉంటామని, మేము అది పొందుకుంటామని. Thank you.
G Oscar Rao, A P ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఏపీ ప్రజారోగ్య వైద్య ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు విజయవాడ నుంచి మా ప్రెసిడెంట్ గారు మేమందరం కలిపి కాకినాడ రావడం జరిగింది. ఇది అనుకోనటువంటి సంఘటన, ఏదో ముందుగా ఊహించుకుని ఇక ఏదో కార్యక్రమం చేద్దాం అనుకునేటువంటి సందర్భం అయితే కాదు. కడుపు మండిన ప్రతి ఒక్క సోదరి ఏఎన్ఎం గారు డిఎంఎన్హెచ్ ఆఫీస్కి వాళ్ళ వాళ్ళే చెప్పుకుని, అయ్యా మేము ఇక్కడ ఉన్నాం, నిన్న రోజు సెలవు దూరం కాబట్టి మీరు ఇంటి దగ్గర ఉంటారని తెలిసి మేము మేము కబురు చేస్తా ఉన్నాం, మీ ప్రయాణం విజయవాడ మానుకుని కాకినాడ వచ్చి మాకు మద్దతు ఇవ్వండి అని చేస్తున్న సందర్భంలో ఇవాళ రావడం జరిగింది. ఇక విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేల పైచిలుకు గ్రామ వార్డు సచివాలయ ఏఎన్ఎం పోస్టులు నియామకం కాగా ఆనాడే వారికి ఒక ఒప్పందం జరిగింది. ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి మళ్ళీ రెండు సంవత్సరాలు సర్వీసు పూర్తి చేసుకున్న తరువాత శాఖాపరమైన పరీక్ష రాసి ఉత్తీర్ణులైన వారికి ప్రొబేషన్ డిక్లేర్ అయ్యి సర్వీసు రెగ్యులేషన్ అయిన వెంటనే వారికి ఒక పదోన్నతి అవకాశాన్ని కల్పించాలి అని రెండు వందల డెబ్బై మూడు జీవో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన రెండు వందల డెబ్బై మూడు జీవోని సవరణ చేయడం ద్వారా నూట డెబ్బై తొమ్మిది జీవోని విడుదల చేసి అర్హులైనటువంటి గ్రామ వార్డు సచివాలయ ఏఎన్ఎంలందరికీ అర్హత అంటే రెండు సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసుకోవాలా, ప్రొబేషన్ డిక్లేర్ అవ్వాలా, సర్వీస్ రెగ్యులైజ్ అవ్వాలా. ఇటువంటి ఏఎన్ఎంలందరికీ తక్షణమే వైద్య ఆరోగ్య శాఖకు బదిలీ చేస్తూ ఏఎన్ఎంలుగా పదోన్నతి కల్పించాలి అని. చాలా మంది ఈ రోజున అర్థమైన విషయం, ఏఎన్ఎం నుంచి ఏఎన్ఎం పదో పదోన్నతి ఏంటంటే ఏఎన్ఎం నుంచి ఒక కేడర్కి వెళ్ళాలి కదా అని. ప్రభుత్వాలు చేసినటువంటి తప్పిదాలు మా కర్మకి మా దరిద్రానికి చుట్టుకుని ఒక దాంట్లో ఇంకో దాంట్లోకి వెళ్ళాల్సి వస్తుంది. ఈ ఇంట్లోకి పక్కింట్లోకి వెళ్తున్నాం అంతే, ఇల్లు ఒకటే. కాకపోతే స్కేల్ ఆఫ్ పేలో డిఫరెన్స్ ఉంటుందని, ఇలాగ రెండు డిపార్ట్మెంట్ల యొక్క పెత్తనం పోయి కేవలం ఒక డిపార్ట్మెంట్ పెత్తనమే మిగులుతుందన్న ఆశతో మాత్రమే వీరందరూ కూడా పదోన్నతికి ఆశిస్తా ఉన్నారు. ఈ పదోన్నతుల ప్రక్రియ సుమారు ఎనిమిది జిల్లాల్లో పూర్తవగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నేటికి పూర్తవకపోవడం కారణం అనేక కారణాలు ఉన్నాయని, అనేక బాలారిష్టాలు ఉన్నాయని అనుమానాలు వ్యక్తం చేసిన నేపథ్యంలో ఇక్కడ రావడం జరిగింది. తూర్పుగోదావరి జిల్లాలో సుమారు కొంతమంది ఏఎన్ఎంలు వారిని కూడా తప్పుపట్టే విషయం కాదు, వారికి కార్యాలయం ద్వారా అన్యాయం జరిగిందని కోర్టుకు ఆశ్రయిస్తే ఆ కోర్టు కథ శవం తెగి తిరిగి చెట్టెక్కి బేతాళుడు మాయవాడు అన్నట్టుగా ఒక ఆరు నెలలు ఆ కోర్టు కథ నడిచి ముగిసిన వెంటనే ఈ డిఎంహెచ్ వారు చెప్తారు, రేపు ఎవరైనా కోర్టు కేసు ఇంకో కేసు వేయొచ్చు, దానికి మళ్ళీ నేను ఇబ్బంది పడవచ్చు, పెట్టబోయే చిక్కుడు బాధను కొనబోయే గేట్ తినొచ్చు అని అనుమానంతో మరి ఈయన ఏమనుకుంటాడో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఇవ్వలేనంటున్నాడు. ఈయన ఇవ్వడట, ఈయన సీటు ఖాళీ చేయడట. ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, డిఎంహెచ్ గారు మీరు ప్రమోషన్లు ఇవ్వాలనుకుంటే కూర్చోండి, మీకు అంతగా ఇబ్బంది అనుకుంటే దయచేసి మీరు వెళ్ళండి, వేరే డిఎంహెచ్ వారు వచ్చిన పదోన్నతులు ఇస్తారు. ఇది మీ మీద కక్షతోటో మీ మీద కోపంతో చెప్తున్నటువంటి మాట కాదు. మీ యొక్క నిర్ణయం వందలాది మంది జీవితమే ప్రభావితం చూపించకూడదు. ఈవేళ స్వయంగా కమిషనర్ గారితో నేను మాట్లాడడం జరిగింది, కమిషనర్ వీరపాండ్యన్ గారు మాట్లాడుతూ జరిగింది. It is on record, మీడియాలో మాట్లాడుతూ ఉన్నా. రాత్రి డిప్యూటీ డైరెక్టర్ గణపతిరావు గారితో మాట్లాడడం జరిగింది. మేము స్వయంగా మీ డిఎంహెచ్ వారికి చెప్తాం, ఏమీ అడ్డంకులు లేవు, ప్రొవిజనల్ సీనియారిటీ ఫైనల్ కావాలి, ఫైనల్ సీనియారిటీతో పదోన్నతులు ఇమ్మని చెప్పారు. ఇవాళ ఎందుకు ఇంకా ఆలస్యం అవుతా ఉంది? కాబట్టి ఇవాళ మేము చెప్తా ఉన్నాం, మీరు సీనియారిటీ ఎప్పుడు విడుదల చేస్తారు, పదోన్నతి కౌన్సిలింగ్ ఎప్పుడు పెడతారు, పదోన్నతులు ఎప్పుడు ఇస్తారు, ఈ మూడు విషయాలు మాకు తెలియజేస్తేనే తప్ప ఈ కార్యాలయ ఆవరణ నుంచి కదిలేది లేదు, చావో రేవో తేల్చుకుంటాం తప్ప వెనుకాడేది లేదని తీవ్రంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరఫున, ఏపీ ప్రజారోగ్య వైద్య ఉద్యోగుల సంఘం తరఫున జరగాలి, జరగాలి.
అండి మేము రెండు వేల ఎనిమిది నుంచి ఎన్ఆర్హెచ్ఎంలో జాయిన్ అయ్యామండి. తర్వాత సచివాలయంలో నోటిఫికేషన్ వేశాక Andhra Pradesh public service exam exam రాసి నెగిటివ్ మార్కులో సెలెక్ట్ అయ్యి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ఈ డిపార్ట్మెంట్లోకి వచ్చామండి. అటు సచివాలయంలో ప్రతి పని చేస్తాము, ఇటు హెల్త్ డిపార్ట్మెంట్లో ప్రతి పని చేస్తాము. ఏ డిపార్ట్మెంట్ మేము ఎప్పుడు కూడా ఆలస్యం చేయలేదు, చేయమని కూడా ఎప్పుడు చెప్పలేదు, ఎప్పుడు ధర్నా కానీ ఏమీ చేయలేదు. మాకు ప్రమోషన్స్ ఇమ్మని గవర్నమెంట్ ఇచ్చినా కానీ దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇవ్వలేనట్టు అయింది మా పరిస్థితి. మాకు అక్టోబర్లో ఇచ్చారు ఇమ్మని, ఒకసారి పెడతారు ప్రొవిజనల్ లిస్టు, మళ్ళీ వాళ్ళు గ్రీవెన్స్ కండి అంటారు, మళ్ళీ మళ్ళీ ఆపుతారు, మరి ఎందుకు ఆపుతున్నారు తెలియట్లేదు, మళ్ళీ పెడతారు. అలా నాలుగైదు సార్లు పెట్టారు. కానీ ఇప్పుడు వచ్చి మాకు ఫైనల్ సీనియర్టీ లిస్ట్ కానీ కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ డేట్ కానీ ఏది మాకు ఇవ్వలేదండి. మేము అందరూ చాలా మానసిక ఒత్తిడితో నలిగిపోతాం. ఎందుకంటే ఎనిమిది జిల్లాల్లో మాతోటి పనిచేసిన వాళ్ళందరికీ ఇచ్చారు, ప్రతి జిల్లాలో ఇచ్చారు.
కౌన్సిలింగ్ పెట్టారు, పోస్ట్ ఇచ్చేసారు. ఎప్పుడు కడప అయితే ఫిబ్రవరి పన్నెండు ఇచ్చేసారు. ఇప్పటికొచ్చి డిఎంహెచ్ఓ గారు మాకు సరైన సమాధానం చెప్పట్లేదు. ఇస్తాంలే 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 అన్నారు. ఏదో మాకేదో మామూలుగా ఊరికనే ఇచ్చినట్టు. మా మా ప్రమోషన్ మాకు ఇవ్వడానికి వాళ్ళకి ఇది లేదు. కానీ వాళ్ళు చెప్పిన ప్రతి పని చేస్తున్నాం, వాళ్ళు చెప్పిన పని ఏదో ఆపలేదు కదా. అలాంటప్పుడు మాకు ఇచ్చిన ప్రమోషన్ వాళ్ళకి ఇవ్వడానికి ఏంటి? ఈ రోజు మేము నష్టపోతున్నాం. ఏ నెలకన్నా నష్టపోయి మేము ఇప్పుడు జూనియర్స్ అయిపోయాం. మాకంటే ఎనిమిది జిల్లాలు ఏఎన్ఎంస్ అందరూ సీనియర్లు అయిపోయారు, మేము జూనియర్స్ అయిపోయాం. కనుక మాకు ఇవాళే సీనియర్ ఫైనల్ సీనియర్ లిస్ట్ పెట్టి కౌన్సిలింగ్ డేట్ ఇచ్చే వరకు ఒక వారం అయినా సరే ఇక్కడ నిరాహార దీక్ష చేస్తాం.
ఆల్రెడీ రెండు రోజుల క్రితమే నేను చెప్పాను నా స్టాఫ్ అందరికీ, రండి మనం దీంట్లో ఇన్వాల్వ్ అయిన యూడీసీలు అందరూ మనం కూర్చొని మనం దీన్ని ఎలా చేయాలి ఏంటి అనేది డిసైడ్ చేసుకుని ఆ రోజు డేట్ డిసైడ్ చేద్దామని నేను రెండు రోజుల క్రితం చెప్పాం. ఈరోజు ఇప్పుడు పైన కూర్చొని మేము అదే విషయం మాట్లాడాం. మాట్లాడి అంతా కూడా ఇరవై రెండో తారీఖు చేసుకుందాం, రేపు ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇద్దాము. ఇదంతా కూడా పెరి పెరి దాకా వెళ్ళి అక్కడ నుంచి అక్నాలజ్మెంట్ రావడానికి రెండు మూడు రోజులు పంతొమ్మిదో తారీఖు అలా పట్టొచ్చు. సో ప్రతి జిల్లాకి ఒక్కొక్క ఇద్దరు యూడీసీలు పెట్టాము. ఆ యూడీసీలు ఆ మెడికల్ ఆఫీసర్ తోటి మాట్లాడి, ఆ కన్సర్న్ జూనియర్ అసిస్టెంట్తో మాట్లాడి మెరిట్ లిస్ట్ ప్రతి ఏఎన్ఎంకి రీచ్ అయిందా లేదా చూసుకొని అక్కడ నుంచి అక్నాలజ్మెంట్ తెప్పించుకొని మేము కౌన్సిలింగ్ చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మీకు లేట్ అయినందుకు నేను సభాముఖంగా విచారణ వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే అది నా చేతిలో కాకుండా మీరే మీలో కొంతమంది గ్రూపులుగా మరి కొంతమందికి అన్యాయం జరుగుతుందని, లేకపోతే మాకు ఇది కావాలని అది కావాలని వేరే వేరే ఇష్యూస్ తోటి కోర్టుకు వెళ్ళడం వల్ల అది మరి ఒకటో తారీఖున కూడా మేము కోర్టుకి అన్నీ కూడా మరి సబ్మిట్ చేసి అడిగాం, మాకు పర్మిషన్ ఇవ్వండి చేస్తామని. ఫైనల్ మెరిట్ లిస్టు లో క్లియర్గా మెన్షన్ చేశారు, ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది కోర్టు డిసిషన్ ప్రకారం కోర్టు డిసిషన్ ప్రకారం వెళ్ళండి అని. సో అందుకనే ఏం ఏం డిసిషన్ తీసుకున్నామంటే కమిషనర్ గారితో గణపతిరావు గారితో మాట్లాడి అంతవరకు ఏమైతే మనకి ఎంత మనం చేసినా ఇంకా కోర్టు కేసు అనేది అలా ఉంది కాబట్టి వాటి వరకు కెప్ట్ సైడ్, ఆ సీట్ల వరకు పక్కన పెట్టి కొంతవరకు ఫస్ట్ కౌన్సిలింగ్ అనేది చేసేస్తాం. కొన్ని మిగిలింటే డిఓపిపిలో కూడా మనకి చాలా పోస్టులు మన యూడీసీలు అందరూ కూడా మనం అర్థం చేసుకోవాలి. మనం మన మెడికల్ ఆఫీసర్స్ ప్లస్ మీరు అందరూ కూడా మన డిఓపిపిలో చాలా పోస్టులు మిగిలిపోయి ఉన్నాయి, అలాగే ఎంటర్ చేయకుండా ఉండిపోయినాయి. సో అలాంటి చోట పోస్ట్ చేస్తే మరి జీతం రాదు. సో అలాంటివి కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా ఇప్పుడు ఐడెంటిఫై చేయడం జరిగింది. దాదాపు ఒక నలభై దాకా మన దగ్గర. సో ఇవన్నీ కూడా మనం ఆన్ పేపర్ మీద పెట్టి స్టేట్కి రాసి అవి కూడా ఓపెన్ చేసి ఏర్పాటు చేద్దాం. సెకండ్ లిస్ట్లో అలాంటివి కూడా ఫిల్అప్ చేస్తామని నేను సభాముఖంగా తెలియజేసి మీకు అందరికీ న్యాయం చేస్తాం ఖచ్చితంగా.